గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. మేము నేను బాసరాజు రజిత సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అధి అధిక మెజార్టీతో ఘనపూర్ ప్రజలందరూ నాకు ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. నేను చే ఊరికి మంచి చేద్దామని, సేవలు చేద్దామని వచ్చాను. బొడ్రాయి పండుగ నెల తర్వాత ఖచ్చితంగా చేస్తాను. ఆడపిల్ల ఇంటి ఆడబిడ్డ పుట్టేది ఉంటే ఐదు వేల పదహారులు అందరికీ ఇస్తానని ఇస్తానని చెప్తున్నాను. ఇంకా సీసీ రోడ్లు, సీసీ కెమెరాలు, ఆ పోషమ్మ గుడికాడ లైట్స్ అన్నీ తప్పకుండా చేస్తానని చెప్తున్నాను. బ్యాట్ గుర్తుపై ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. నీళ్ల సౌకర్యం అందజేస్తానని, డ్రైనేజీలు అవన్నీ సౌకర్యాలు, గడ్డి గిట్ల అవన్నీ తీసేసి పరిశుభ్రంగా ఉంచుతానని తెలియజేస్తున్నాను. బ్యాటు బ్యాటు గుర్తుకే మన ఓటు. బాసరాజు రజిత.